అందరికీ నమస్కారం. Nakshatra vicharana ఛానల్ కి స్వాగతం. kumbha rasi వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈ రోజు మీకు ఒక స్త్రీ వల్ల ప్రాణగండం ఉంది. అది ఎలాగంటే ఈ రోజు మీరు ఒక స్త్రీని ఆకట్టుకోవడానికి వాహనాన్ని అతి వేగంగా నడపడంతో మీకు ఆపదలు జరిగే అవకాశం ఉంది. జాగ్రత్తగా ఉండండి. మరియు వాహనాన్ని ఇంటి దగ్గర మీకోసం ఎదురు చూస్తున్న వాళ్ళ కోసం నెమ్మదిగా నడపండి. ఉపాధ్యాయులకు గుర్తింపు, వైద్య రంగాల్లో వారికి చికాకు తప్పదు. మీ సంతానం మొండి వైఖరి మీకు చికాకు కలిగిస్తుంది. మరి వీరు ఈ రోజు పరిహారం కూడా చేయవలసి ఉంటుంది. ఫైనాన్స్, చిట్ ఫండ్, బ్యాంకింగ్ రంగాల్లో వారు కూడా ఇబ్బందులను ఎదుర్కొంటారు. ఆరోగ్య, ఆహార వ్యవహారాల్లో జాగ్రత్తలు అవసరమవుతుంది. హోటల్, తినుబండారాలు వ్యాపారస్తులకు లాభదాయకంగానే ఉంటుంది. మరియు పాత్రికేయులకు ఒత్తిడి ఉంటుంది. ఇక పనిభారం అధికంగా ఉంటుంది. ఖర్చులు, ధన సహాయానికి సంబంధించిన విషయాల్లో ఏకాగ్రత వహించండి. ఇక మీ వాహనం ఇతరులకు ఇచ్చి ఇబ్బందులకు గురవుతారు. రాబడికి మించిన ఖర్చులు ఆందోళన కలిగిస్తాయి. ప్రయాణాలు వాయిదా పడతాయి. ఉద్యోగస్తులతో ఉద్యోగులతో చికాకులు తప్పవు. దైవ సేవ, పుణ్య కార్యాల్లో చురుకుగా పాల్గొంటారు. భాగస్వామిక చర్చల్లో మీ ప్రతిపాదనలకు మంచి గుర్తింపు లభిస్తుంది. ఇక రుణాల కోసం అన్వేషిస్తారు. స్త్రీలకు చురుకుదనం, పనియందు ధ్యాస చాలా అవసరము. విజ్ఞతగా వ్యవహరించి సమస్యను పరిష్కరిస్తారు. ద్విచక్ర వాహనాలపై దూర ప్రయాణాలు మంచిది కాదని గమనించండి. కోర్టు వ్యవహారాలలో మంచి గుర్తింపు ఉంటుంది. రాణింపు లభిస్తుంది. ప్రముఖుల కలయిక వాయిదా పడుతుంది. మరియు ఆర్థిక విషయాల్లో ముందు చూపు అవసరమని గమనించండి. గృహంలో మార్పులు చేర్పులు కొంత అసౌకర్యం కలిగిస్తాయి. మరి ఈ రోజు చూసినట్లయితే వృద్ధులను జాగ్రత్తగా చూసుకోండి. తాకట్టు పెట్టిన వస్తువులను విడిపించండి. ప్రముఖుల సహకారాలు అందుతాయి. మీ పనులు సానుకూలతగా సాగుతాయి. విద్యార్థులు విద్యా విషయాల్లో ఏకాగ్రత పెరుగుతుంది. రాశిచక్ర అంచనాలను బట్టి కుటుంబ సౌఖ్యం, వాహన యోగ్యం కూడా ఉంటుంది. నూతన వ్యాపారస్తులకు కావాల్సినటువంటి పెట్టుబడులు సమకూర్చుకుంటారు. కోర్టు వ్యవహారాల్లో ప్లీడర్లకు చికాకులు, ఒత్తిడి తప్పవు. మీ రాక బంధువులకు ఉత్సాహం కలిగిస్తుంది. స్త్రీలకు పనివారితో చికాకులు తప్పవు. ఉద్యోగస్తుల ఒత్తిడి, పనిభారం అధికమవుతాయి. రాశి చక్రాంచనాలను బట్టి చూసినట్లయితే వస్త్ర వ్యాపారులు పనివారికి ఒక కంట కనిపెట్టుకుని ఉండడము శ్రేయస్కరము. విందుల్లో పరిమితి పాటించాలి. పెద్ద హోదాలో ఉన్నవారికి అధికారిక పర్యటనలు అధికమవుతాయి. ట్రాన్స్పోర్ట్, ఆటోమొబైల్ రంగాల వారికి సదవకాశాలు లభిస్తాయి. మీరు తలపెట్టిన పనులలో ఒత్తిడి, చికాకులు ఎదుర్కొంటారు. ప్రైవేటు సంస్థలోని వారికి పనిభారము, చికాకులు అధికమవుతాయి. బ్యాంకు పనులు మందకొడిగా సాగుతాయి. సతీ సమేతముగా ఒక పుణ్యక్షేత్రానికి సందర్శిస్తారు. క్రీడా రంగాల వారికి ప్రోత్సాహకరంగానే ఉంటుంది. విదేశాలు వెళ్ళడానికి చేసే ప్రయత్నాలు అనుకూలిస్తాయి. ఉద్యోగరీత్యా దూర ప్రయాణాలు చేయవలసి వస్తుంది. మరి ఈ రోజు అంచ ఈ అంచనాలను బట్టి చూసినట్లయితే మీరు కా ఇతరుల రాక ఇబ్బంది మీకు కలిగిస్తుంది. బ్యాంకుల్లో మీ పనిలో స్వల్ప ఆటంకాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఉపాధ్యాయులకు, మార్కెటింగ్ రంగాల వారికి ఒత్తిడి అధికమవుతుంది. ప్రముఖుల ఇంటర్వ్యూల కోసం అధిక సమయం వెచ్చించాల్సి ఉంటుంది. నిరుద్యోగుల ఇంటర్వ్యూలు అనుకూలిస్తాయి.
ఈ రాశి వారికి ఈరోజు ఏదైనా భూమి లేదా భవనం కొనాలనుకుంటే లాభదాయకంగానే ఉంటుంది. మీ కుటుంబంలో ఎవరైనా ప్రతికూల పరిస్థితులు ఎదుర్కొన్నట్లయితే వారు ఓపికగా ఉండాలి. ఈ రోజు సాయంత్రం మీ జీవిత భాగస్వామితో సంతోషంగా గడుపుతారు. మరియు లక్కీ సంఖ్య ఇరవై ఒకటి, లక్కీ కలర్ అయితే దంతము.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.